రైట్, ఇక ఇప్పుడు మనతో పాటు అయితే డిబేట్లో పార్టిసిపేట్ చేయడానికి అయితే టీవీ రావు గారు జన విజ్ఞాన వేదిక నుంచి అయితే జూమ్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి, ఒక క్వశ్చన్ అయితే ఇది ఎప్పటి నుంచి కొన్ని వేల సంవత్సరాల నుంచి అయితే అందరికీ ఒక సందిగ్ధంలో పడిన అటువంటి క్వశ్చన్. అదేంటంటే కోడి ముందా గుడ్డు ముందా అని అంటున్నారు. కోడి కొందరు ఏమంటున్నారు కోడే ముందంటున్నారు, కొంతమంది గుడ్డు ముందంటున్నారు. మరి ఏది ముందంటారు?
అంటే మనకి ఎవల్యూషన్ అంటే పరిణామ క్రమం, అంటే జీవ పరిణామ క్రమం. ఈ జీవ పరిణామ క్రమాన్ని స్టడీ చేసేటప్పుడు మనకి ఏకకణ జీవి నుంచి ఈరోజు మనుషుల వరకు అనేక జాతులు ఎలా వచ్చినాయి అని చూస్తున్నాం. ఈ ఇది మనకి డార్విన్ ప్రతిపాదించిన థియరీలో ఈ విషయాలన్నీ కూడా ఒక్కొక్కటి కనిపెడుతూ వస్తున్నాం. ఆ కనిపెట్టడం అనేది మనకి కొన్ని పురాతన అంటే మనం శిథిలాల్లో దొరికిన ఎముకలను బట్టి అవి పక్ష లేకపోతే ఒక జంతువా లేకపోతే మనిష, ఇట్లా ఏ రకానికి చెందింది, సైజ్ ఎంత ఉంది, వాటి యొక్క కాలర్ బోన్స్, స్కల్, ఇట్లా ప్రతి దాన్ని మనం అబ్జర్వ్ చేసుకుంటూ వచ్చి ఇది డేటింగ్ అంటే కార్బన్ డేటింగ్ ద్వారా ఇది ఎప్పుడు, ఈ ఎముక ఎప్పుడుది అలా పేర్చుకుంటూ వచ్చారు. అలా పేర్చుకుంటూ వస్తే చివరికి ఏంటంటే మనకి తేలింది ఒక ఏకకణ జీవి అనేది పుట్టింది అనేది. మనకి ఒక జీవం జీవం పుట్టడం వంద కోట్ల సంవత్సరాలు, పక్షులు పుట్టి పది కోట్ల సంవత్సరాలు, ఇట్లా ఈ టెన్ బిలియన్ ఇయర్స్ నుంచి ఏ అంటే ఎలా వచ్చినాయి ఏంటి అనేది ఇవన్నీ కూడా ఎలా కనుక్కున్నారు ఇంతకుముందు అంటే ఎముకలను బట్టి, వాటి యొక్క షేప్స్ని బట్టి ఏది ఎలా పరిణామక్రమం చెందింది అంటే ఇప్పుడు కోతులు నాలుగు కాళ్ళు అంటే మొత్తం నాలుగు కాళ్ళతోటి నడుస్తూ ఉంటాయి, రెండింటిని చేతుల్లాగా వాడుతూ ఉంటాయి. మనిషి నిటారుగా నిలబడి నడవటం మొదలు మొదలు పెట్టడం, ఇదంతా కూడా ఒక స్టడీ. మన ఎముకల అరేంజ్మెంట్ ఎలా ఉంది, అలాగే మన నీ జాయింట్స్ ఎలా ఉన్నాయి, చేతుల యొక్క జాయింట్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా పరిశీలించినప్పుడు అసలు ఎక్కడి నుంచి ఎలా వచ్చాము ఏంటి అనేది మనకు తెలిసింది. ఈ తెలిసినప్పుడు మనకి మత గ్రంథాలు మనకేం చెప్తున్నాయి అంటే దేవుడు సృష్టించాడు, బ్రహ్మ సృష్టించాడు, లేకపోతే ఆదాము ఆడ ఈవ్ అని చెప్పి వాళ్ళు మొదట మగవాడి యొక్క ప్రక్కటెముక నుంచి ఆడ ఆడది వచ్చింది అని ఏవేవో రాసుకుంటా వచ్చారు.
ఉమ్.
కాబట్టి మతం చెప్పేది అది వాళ్ళ ఊహాగానాలు మాత్రమే, దాంట్లో సైన్స్ లేదు. వాళ్ళకి తెలిసింది కొంత కొంత పరిజ్ఞానమే, వాళ్ళు ఊహించుకుని రాసుకునేవే అని చెప్పి మనకు అర్థమవుతాం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు డిఎన్ఏ అనేది మనకి వచ్చిన తర్వాత డిఎన్ఏ అనే దాని ద్వారా చాలా విషయాలు బయటపడుతున్నాయి మనకి. అంటే మనం ఎముకల్ని బేస్ చేసుకుని ఆ మనకి భూమిలో దొరికిన అనేక రకాల ఎముకల యొక్క సైజుల్ని చేసుకుని వచ్చిన తర్వాత డిఎన్ఏ అనేది వచ్చింది. ఆ డిఎన్ఏ మైటోకాండ్రియాలో ఉండే డిఎన్ఏ, అలాగే దాంట్లో ఈ మగ జీవ క్రోమోజోములు, ఆడ క్రోమోజోములు ఇవన్నీ కూడా ఎట్లా ఉంటాయి, జతలు ఆ ఎవరెవరికి ఎలా ఉంటాయి అనేది కూడా మనకి బయటకు వస్తా ఉన్నాయి.
ఉమ్.
ఎక్కడ దాకా వచ్చాము అంటే మనకిప్పుడు ఒక మనిషిని తీసుకుంటే ఈ క్రోమోజోమ్లో ఇతను ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు, ఎవరి ద్వారా వచ్చాడు అని కూడా చెప్పగలుగుతున్నాం. అంటే తల్లిదండ్రులకి పుట్టాడా లేకపోతే ఇంకెవరికన్నా వేరే వాళ్ళకి పుట్టాడా అనేదే కాకుండా అసలు ఈ భారతదేశంలో ఉన్న వాళ్ళు ఎవరి సంతతి అని చెప్పేదాకా వచ్చాం.
ఉమ్.
కాబట్టి ఈ రోజున మనం చెప్పుకుంటున్న కోడి ముందా గుడ్డు ముందా అనే టాపిక్ లో అది కూడా డిఎన్ఏ ద్వారా, అంటే ఇంతకుముందు ఒక మాదిరిగా చెప్పుకుంటూ వచ్చారు.
ఉమ్.
అంటే పరిణామ క్రమాన్ని అర్థం చేసుకుంటూ ఆ మనకి మొట్టమొదట ఆఫ్రికా నుంచి ఒక రెండు వేల మంది బయలుదేరి ఉంటారు. సుమారుగా రెండు వేల మంది ఆఫ్రికా నుంచి బయటకు వచ్చి అటు కజకిస్తాను లేదా అటు రష్యా, జర్మనీ ఆ పైకి వెళ్ళిపోయారు. తర్వాత కొంతమంది ఇటు చైనా వైపు మూవ్ అయ్యారు, కొంతమంది ఇటు ఇండియా వైపు వచ్చారు, అంటే ఇరాన్ మీదుగా ఇండియా వైపు వచ్చారు.
ఉమ్.
అలాగే కొంతమంది ఆస్ట్రేలియా కూడా పడవల్లో వెళ్ళిపోయారు, న్యూజిలాండ్ కూడా వెళ్ళారు. ఆ రకంగా ఈ మొత్తం అందరూ కూడా ఆఫ్రికాలో పుట్టిన వాళ్ళే, నల్లగా ఉన్న వాళ్ళే, తర్వాత తెల్లగా అయ్యారు. అంటే ఒక ఒక తల్లికి తెల్ల
లైట్ సరిగ్గా రావట్లేదు.
హలో,
చెప్పండి, మాట్లాడండి మీరు.
నా వాయిస్ క్లియరే కదా?
క్లియర్గానే ఉంది, మాట్లాడండి.
ఇప్పుడు ఇది ఈ మనం ఏంటి మరి నల్లగా ఉన్న ఆఫ్రికన్స్ కి తెల్లగా ఉన్న వాళ్ళు ఎలా వచ్చారు అంటే వాతావరణ పరిస్థితుల నుంచి మనకి మార్పులు ఆ ఆ ఏరియాలో ఆ ఆ మార్పు జరిగింది. ఆ జరిగిన మార్పును బట్టి మనం ఇప్పుడు చెప్పుకో చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఏమైందంటే డైనోసార్లు డైనోసార్లు అనేది యాక్చువల్గా పురాణాల్లో కానీ ఎక్కడ మత గ్రంథాల్లోనూ అందరి దేవతలకి పులి వాహనంగాను సింహం వాహనంగాను మనం మెన్షన్ చేశారు. కానీ ఎక్కడా కూడా దానికంటే పవర్ఫుల్ డైనోసార్ని ఏ ఏ దేవుడికి వాహనంగా చెప్పలేదు. అంటే వీళ్ళకి తెలియదు, మత గ్రంథాల్లో ఒక డైనోసార్ అనేది ఉండేది అనేది తెలియదు. కానీ ఇప్పుడు డైనోసార్ అవశేషాలు చాలా చోట్ల బయటపడుతున్నాయి. మనకి అత్యంత పురాతనమైనవి మనకి కోనసీమలోని ఓఎన్జిసి వాళ్ళు తవ్వుతున్న తవ్వకాల్లో కొన్ని బయటపడింది. అదే పురాతనమైందని అంటున్నారు. అంటే డైనోసార్, ఈ డైనోసార్ల నుంచి పక్షులు వచ్చినాయి అనేది, ఈ డైనోసార్లలో పరిణామక్రమంలో ఈ పక్షి జాతి, అంటే ఈ పక్షి జాతిలో ఎప్పుడు కూడా అవి డొమెస్టిక్ బర్డ్స్ లాగా ఉండవయ్యి. అందులో రెడ్ జంగిల్ ఫౌల్ అనేది, గ్రే జంగిల్ ఫౌల్ అనేవి కొంచెం వాటిని మెల్లిగా సౌత్ ఈస్ట్ ఏషియాలో ఇంటికి తీసుకొచ్చి పెంచుకునేలాగా చేయడం వల్ల అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దానికి ఉన్న అలవాట్లన్నీ పోయి దాని దాని దాంట్లో పరిణామక్రమం చెందింది. అది పరిణామక్రమం చెందటం, దాని నుంచి వచ్చిన గుడ్డు కోడిగా మారింది. అంటే పూర్తిగా అది దాని సైజు కానీ దాని యొక్క అలవాట్లు కానీ మారి ఈ విధంగా వచ్చింది అని చెప్పడానికి ఈ ఎగ్ యోక్లోంచి వాళ్ళు సేకరించిన డిఎన్ఏ దాన్ని బట్టి చెప్పగలుగుతున్నారు. ఈ పరిశోధన మనకేంటంటే ఒక ముగింపు అంటే కంప్లీట్ కంక్లూజన్, అంటే క్లియర్ కంక్లూజన్ కాదు. ఈ విధంగా జరిగి ఉండొచ్చు అనేది కొంతవరకు అసెస్ చేశారు. ఇంకా ఇంకా పరిశోధన జరగాలి. ఇది ప్రస్తుతానికి ఉన్నది ఏంటంటే కోడి ముందా గుడ్డు ముందా అంటే గుడ్డు అనేది ముందు, ఎందుకంటే ముందు ఆ జాతి వేరు, ఆ జాతి నుంచి అంటే ఆ జంగిల్ ఫౌల్ అనే జాతి నుంచి ఈ గుడ్డు రావటం, ఆ గుడ్డు నుంచి వచ్చిన బర్డ్ అది కోడి పెట్టలాగా మారింది.
ఓకే.
అది ఏంటంటే మా ఇప్పుడున్న అంచనా ప్రకారం పదివేల సంవత్సరాలు మూడు వేల ఐదు వందల సంవత్సరాల మధ్యలో ఈ పరిణామ క్రమం జరిగింది అని. ఆ పరిణామ క్రమం కూడా ఆ అలవాటు చేసిన వాళ్ళు సౌత్ ఈస్ట్ ఏషియన్స్ ఈ ఏరియాల్లోనే చేశారు. ఆ బర్డ్ని అడవిలోంచి తీసుకొచ్చి ఇళ్ల దగ్గర పెంచటం వల్ల దాని యొక్క లక్షణాలు మారి మెల్లిగా కోడి కోడి పెట్ట లాంటి ఒక బర్డ్ అని వచ్చింది.
Okay ఓకే.
ఇది ఇంతవరకు అయితే ఈ శాస్త్రవేత్తలు చెప్పిన విషయాలు.